O ten వార్తలకి స్వాగతం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న మిమిక్రీ చందు గాజు గుర్తును కేటాయించిన రాష్ట్ర ఎన్నికల కమిషన్. కళాకారునిగా ప్రజలను ఎంతో ఆనందింపచేశాను. మిమిక్రీ ఆర్టిస్ట్ వడ్లమన్నాటి జయపూర్ణచంద్రరావు. ఓ సీత కథ, భాగస్తులు, పూలమాల సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టుగా పనిచేసినట్లు వివరించిన జయపూర్ణ చంద్రరావు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించాలి అని కోరిన మిమిక్రీ ఆర్టిస్ట్.
విజయవాడ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, నేను చందు మిమిక్రీ కళాకారుణ్ణి. నా అసలు పేరు వడ్లమన్నాటి జయపూర్ణచంద్రరావు. మీ అందరికీ సేవ చేయాలని ఎందుకో ఒక దృఢ సంకల్పం కలిగింది. అందువల్లే నేను మన సెంట్రల్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కనుక మీ అందరూ నన్ను గుర్తించి నా యందు దయ ఉంచి ఇదిగోండి నాకు ఈ గాజు గుర్తుగా ఇచ్చారు. కనుక మీ అందరూ ఈ గాజు గుర్తుకే ఓటేసి నాకు విజయాన్ని చేకూరుస్తారని ఆశిస్తున్నాను. యాభై సంవత్సరాలుగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేశాను. మీ పిల్లలతో అనేక కార్యక్రమాలు నేను నిర్వహించాను. నాకు ఈ ఒక్క అవకాశం మీరు కలగజేస్తారని, నాకు విజయాన్ని కలగజేస్తారని ఆశిస్తున్నాను. ఈ ఎలక్షన్ అనే మహాసంగ్రామంలో అతిరథ మహారథులు ఉన్నారని నాకు బాగా తెలుసు. అందులో నేను సైనికుడిని మాత్రమే. అందువలన మీరు ఎలాగైనా నా మీద దయించి ఈ ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.